ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శ్రీ సరస్వత్యై నమః. RAM TV ప్రేక్షకులకు రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో మకర రాశి ఫలితాలు ఎలా ఉంటాయో విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఈ రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఈ రాశి కిందకి వస్తాయి. ఈ రాశ్యాధిపతి శనీశ్వరుడు. ఈ రాశికి ద్వితీయంలో అనగా కుటుంబ ధనభావంలో రాహు స్థితి పొంది ఉన్నారు. తృతీయంలో అనగా మూడో భావంలో మీనరాశిలో శనీశ్వరుడు స్థితి పొంది ఉన్నారు. ఆరో భావంలో అనగా మిథున రాశిలో బృహస్పతి గురువుగారి స్థితి పొంది ఉన్నారు. అష్టమంలో అంటే సింహరాశిలో కేతువు స్థితి పొంది ఉన్నారు. ఈ రాశి వారికి పురోగతి పూర్తి స్థాయిలో ఉండటానికి అవకాశం ఉంది. ఆర్థిక బలం పెరుగుతుంది. కుటుంబంలో ఆనందం, నూతన అవకాశాలు ఉంటాయి. ఒక విధంగా చెప్పాలంటే ఇది చాలా శుభ సంవత్సరంగా చెప్పుకోవచ్చు. వృత్తి ఉద్యోగాలకు సంబంధించి ఉద్యోగ జీవితంలో మంచి ఎదుగుదల, పదోన్నతులు, మార్పులు, ఉద్యోగ మార్పులు, ఆశించినటువంటి పదోన్నతితో కూడినటువంటి మార్పులు, స్థల మార్పులు కూడా, అంటే ప్రమోషన్ కానీ ట్రాన్స్ఫర్ కానీ, ప్రమోషన్ ట్రాన్స్ఫర్ విత్ ప్రమోషన్ రావడానికి అవకాశాలు బాగా ఉన్నాయి. ఉన్నతాధికారులు మీ మీరు పడిన శ్రమకి, మీరు పెట్టిన ప్రయత్నాలకి వీటన్నిటి కూడా గుర్తి గుర్తింపు లభించి వారు నుంచి మీకు మెప్పుదల రావడానికి అవకాశం ఉంది. విదేశీ ప్రయాణాలు, విదేశీ ప్రాజెక్టుల ద్వారా లాభాలు రావడానికి అవకాశం ఉంది. ఫిబ్రవరి, మే, సెప్టెంబర్, నవంబర్ కాలం అత్యుత్తమం. అంటే ఈ వృత్తి ఉద్యోగానికి సంబంధించి ఏదైనా ప్రయత్నం చేయాలనుకున్నట్టయితే ఈ కాలంలో మీరు ప్రయత్నం చేయడం చాలా మంచిది. సహోద్యోగులతో కానీ కార్యాలయంలో కానీ అపార్థాలు రావడానికి, మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. వాటన్నిటికీ సాధ్యమైనంత దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఆర్థిక వృద్ధి బాగుంది. అలాగే ఆర్థిక పరిస్థితి కూడా చాలా బలపడే అవకాశం ఉంది. దాంతోపాటు ఖర్చులు కూడా పెరిగే అవకాశం కూడా ఉంది. భూములు, ఇల్లు, వాహనాలు కొనుక్కోవడం జరుగుతుంది.
పాత బాకీలు అంటే మొండి బాకీలు ఏమైనా ఉన్నట్టయితే కనుక అవి మీకు వసూలు అవడానికి కూడా అవకాశం ఉంది. దీర్ఘకాలికమైనటువంటి పెట్టుబడులు కూడా అవకాశం ఉంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్లో కానీ క్యాపిటల్ మార్కెట్లో కానీ పెట్టుబడి పెట్టడానికి దీర్ఘకాలిక ప్రణాళికలు చేసుకుని పెట్టుబడి పెట్టడానికి సరైన కాలం. అయితే ఒకటి రెండు సార్లు ఆలోచించి ఆచితూచి పెట్టుబడి పెట్టడం దీర్ఘకాలికంగా మంచిది. ప్రేమకు సంబంధించి దాంపత్యానికి సంబంధించిన విషయాలు చూసుకున్నట్టయితే అనుకూల పరిస్థితులు, సత్సంబంధాలు ఏర్పడడానికి అవకాశం ఉంది. పెద్దల అనుమతి తప్పనిసరి. వివాహంలో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, అంటే చిన్న చిన్న మనస్పర్ధలు అపార్థాలు వచ్చినప్పటికీ కూడా పరిష్కారం లభించి వివాహ సంబంధాలు బలపడడానికి, తదనుగుణంగా వివాహ విషయాల్లో ముందడుగు వేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దంపతులు గతంలో ఉన్నట్టు జరిగినటువంటి కొన్ని సంఘటనల ద్వారా మానసికమైనటువంటి ఇబ్బందులకు గురైన వారందరూ ఇప్పుడు సానుకూల పరిస్థితులు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏప్రిల్, ఆగస్ట్, అక్టోబర్ నెలల్లో ఇవి మరింత సానుకూల ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. అయితే ఏ సందర్భంలోనూ కూడా తిరిగి మనస్పర్ధలకు కానీ వాదోపవాదాలు తావివ్వకుండా ఉండటం మంచిది. కుటుంబ జీవితంలో శాంతి, ఆనందం ఉంటుంది. బంధువులతో మంచి సంబంధం, మంచి సహకారం ఉంటుంది. పెద్దల ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం ఎంతైనా ఉంది. శుభకార్యాలు జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇంట్లో వివాహం కానీ, గృహప్రవేశం కానీ, మరి ఏ ఇతర శుభకార్యం జరగడానికైనా అవకాశం ఉంది. కొంతకాలంగా దూరమైన కుటుంబ సభ్యులు తిరిగి కలుసుకోవడం, సుహృద్భావ వాతావరణం కుటుంబంలో ఏర్పడడానికి అవకాశం ఎక్కువగా ఉంది. విద్య మరియు విద్యార్థులకి కొంచెం కష్టపడాల్సిన అవసరం ఉంది. ఉత్తమ సంవత్సరం ఇది ఒక విధంగా చెప్పాలంటే. తప్పనిసరిగా వీరు దృష్టి కేంద్రీకరించి ఏకాగ్రతతో ప్రయత్నం చేసిన యెడల మంచి పర్సంటేజ్ రావడానికి అవకాశం ఉంది. పోటీ పరీక్షల్లో తప్పనిసరిగా విజయం లభిస్తుంది. విదేశీ విద్య కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారు ఈసారి గట్టి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. చదువులో దృష్టి, ఫలితాల్లో స్థిరత్వం రావాలంటే ఏకాగ్రత, డిస్ట్రాక్షన్ అనేది లేకుండా చేసుకోవాలి. అంటే ఎక్కడెక్కడ దృష్టి మరల్చకుండా పూర్తి ఏకాగ్రతతో చేసిన యెడల ఇప్పుడు కష్టపడితే మంచి ఫలితాలు వస్తాయి. మంచి ఫలితాలు వస్తే మంచి చదువు వస్తుంది. మంచి చదువు వస్తే మంచి ఉద్యోగం వస్తుంది. ఈ అందువల్ల ఇప్పుడు తప్పనిసరిగా మీరు ఏకాగ్రత చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆరోగ్యం విషయంలో పర్వాలేదు, కానీ జాగ్రత్తగా చూసుకోవాలి.
కొంతమంది స్థానికంగా బీపీ, చర్మ సమస్యలు అంటే రక్తపోటు కానీ చర్మ సమస్యలు కానీ మానసిక ఒత్తిడి ఎదుర్కోవడానికి అవకాశం ఉంది. దానికోసం వీరు ధ్యానం, యోగా, శరీ శారీరక వ్యాయామం చేసిన యెడల ఆరోగ్యం ఆరోగ్య స్థిరత్వం ఏర్పడుతుంది. మానసిక ఆందోళన నుంచి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. పెట్టుబడులు, కొత్త పెట్టుబడులు, వ్యాపార విస్తరణ లాభదాయకం. కానీ భాగస్వామ్యంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. దస్తావేజులన్నీ సరిగా ఒకటి నాలుగు సార్లు చూసుకుని ఆచితూచి వ్యవహరించాలి. విదేశీ సంబంధాలు బాగు బాగా ఎక్కువ అవుతాయి. అలాగే గతంలో ఉన్న విదేశీ సంబంధాలు మెరుగుపడతాయి. జూలై తర్వాత లాభాలు బాగా పెరుగుతాయి. జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీరికి ఉద్యోగ పురోగతి ఫిబ్రవరి జూన్ మధ్యలోను, అక్టోబర్ డిసెంబర్ మధ్యలోనూ ఉంటుంది. ఆర్థిక లాభం మార్చ్ ఆగస్టు ప్రాంతంలో ఉంటుంది. వివాహం ఏప్రిల్ అక్టోబర్లో ఉంటుంది. అలాగే వ్యాపార విస్తరణ జూలై నవంబర్లో శ్రేయస్కరం. వీరు మరింత సానుకూల ఫలితాలు రావడం పొందటం కోసం శనివారం నియమం పాటించడం ఎంతైనా అవసరం. శనివారం నాడు నువ్వుల నూనెతోటి దీపారాధన చేయటం ఇంట్లో అయినా చేయొచ్చు, దేవాలయంలో అయినా చేయొచ్చు. దేవాలయంలో ప్రదక్షిణ చేసేటప్పుడు, నవగ్రహ ప్రదక్షిణ చేసేటప్పుడు నవగ్రహాలని ముట్టుకోకూడదు, దూరంగానే ఉండి చేసుకోవాలి. శనివారం నాడు సాధ్యమైనంత వరకు నడిచి వెళ్ళడానికి, ఇంకా వీలైతే చెప్పులు లేకుండా నడవడానికి ప్రయత్నం చేయాలి. నలుపు రంగు లేదా నలుపు రంగు కలిసిన దుస్తులు ధరించడం మంచిది. నూనెతో చేసినటువంటి వస్తువులు ఏవైతే పదార్థాలు ఉంటాయో వాటిని సేవకులు అనే వాళ్ళందరి ఆ సేవకుల స్థాయిలో ఉన్న వాళ్ళందరికీ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ తినిపించడం కానీ వాడి వాళ్ళకి ఇవ్వడం కానీ చేయాలి. వెంకటేశ్వర ఆరాధన, వెంకటేశ్వర దీపారాధన, వెంకటేశ్వర ఆలయ దర్శన వీటిని ఇవన్నీ కూడా శనివారం నాడు చేస్తే వీరికి మరింత అనుకూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. శ్రవణ నక్షత్రంలో ఉన్నవారు విష్ణు పూజ చేయాలి. ఎందుకంటే శ్రవణ నక్షత్రం విష్ణు విష్ణుమూర్తిది కాబట్టి. వీరు మానసికంగా ప్రశాంతంగా ఉన్నట్టు కనిపిస్తారు కానీ వీరి కొంచెం ఆందోళన ఉన్నట్టుగా ఉంటుంది. పై పైకి కనిపించరు కానీ వీరు మానసికంగా కొంచెం ఆందోళనలో ఉన్నట్టుగా ఉండొచ్చు. నల్ల నువ్వులు దుస్తులు నల్లదా నల్ల దుస్తులు దానం చేయడం వల్ల మరింత సుఫలితాలు జరుగుతాయి. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి ఈ ఈ నక్షత్రంలో కుజుడు ఉచ్చ పొందుతాడు కాబట్టి ధనిష్ట నక్షత్రం వాళ్ళకి మంచి ఫలితాలు ఉండడానికి అవకాశం ఉంది. ఈ ధనిష్ట నక్షత్రం వాళ్ళు కుజునికి ఆరాధన చేసుకుంటే మరింత ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. శుభం భూయాత్.